నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎంజిఎంపై బిఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలు అడుగడుగునా వివక్ష చూపిస్తుందని ఏమాత్రం పట్టింపు లేని ఉమ్మడి జిల్లా మంత్రులు శ్రీమతి కొండా సురేఖ, సీతక్క, స్థానిక శాసనసభ్యులు ఉన్నారని వరంగల్ జిల్లా ప్రజలు ఆత్మగౌరవ పోరాట మహా ధర్నా సందర్భంగా బీజేపీ వరంగల్ ప్రధాన డిమాండ్స్ వారి ముందు ఉంచింది. అడిషనల్ డిఎంఈ పోస్టుని భర్తీ చేసి రెగ్యులర్ సూపరింటెండెంట్ను నియమించాలి. ఆర్ఎంఓలను వెంటనే నియమించాలి. హెచ్ఓడీలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలి. స్టాఫ్ నర్సింగ్లను నియమించాలి. ఏఎంసీ వంద పడకలు, ఆర్ఐసీయూలో వంద పడకలు వెంటనే చేయాలి. ఇన్పేషెంట్లు వచ్చిన రోగులకు సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలి. అన్ని రకాల మెడిసిన్ తక్షణమే రోగులకు అందుబాటులోకి తీసుకురావాలి. మెడికల్ కళాశాలలో మూడు వందల ఎనభై పోస్టులకు కాను రెండు వందల ఎనభై ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలి. అటానమీ ఫ్యాకల్టీ వెంటనే నియమించాలి.
వందే మాతరం. భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో మనం చేస్తున్న ఈ ప్రజా ఉద్యమాలలో భాగంగా వరంగల్ ప్రజల ఆత్మగౌరవ పోరాటం దాదాపు వరంగల్ జిల్లా హైదరాబాద్ తర్వాత రెండో రాజధానిగా పేరుగాంచింది. అలాంటి వరంగల్ జిల్లాకి అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద పోరాటం చేయడం కోసం భారతీయ జనతా పార్టీ మన వరంగల్ జిల్లా ఆత్మగౌరవ పోరాటంతో ఉద్యమాలను చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మనము మొదటగా మన వరంగల్ బస్టాండ్ పైన మనము ఉద్యమం చేయడం జరిగింది. ఆ ధర్నా కార్యక్రమం తర్వాత తదుపరి కార్యక్రమం ఈరోజు ఉత్తర తెలంగాణలోనే అతిపెద్ద, అంటే గత అరవై సంవత్సరాల నుండి పేద బడుగు బలహీన వర్గాల చాలా మంది ప్రజలకు రోగాల బారిన పడితే వారికి ఆరోగ్య ప్రధానిగా ఉన్న మన ఎంజిఎం హాస్పిటల్ పై ఈ మహాధర్నా కార్యక్రమం ఈ రోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మహాధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, బూత్ స్థాయి కార్యకర్తలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, గత అరవై సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటూ జై బీజేపీ.
ఈ ప్రదీప్ రావు సార్ని ఇళ్ళ కూర్చోమనే ఆయన.
క్యాజువాలిటీ వార్డును విస్తరణ చేయాలి. క్యాజువాలిటీ వార్డును విస్తరణ చేయాలి. క్యాజువాలిటీ
స్థానిక మంత్రి రాజీనామా చేయాలి. ఎంజిఎం అభివృద్ధిని పట్టించుకొని స్థానిక
చేయాలి, రాజీనామా చేయాలి.
ఎంజిఎం అభివృద్ధిని పట్టించుకొని స్థానిక ఎమ్మెల్యే మరియు మంత్రి రాజీనామా చేయాలి. స్థానిక మంత్రి వెంటనే ఎంజిఎం అభివృద్ధిని పట్టించుకొని స్థానిక మంత్రి వెంటనే ఎంజిఎం అభివృద్ధిని పట్టించుకొని స్థానిక మంత్రి వెంటనే ఆర్ఎంఓలను వెంటనే ఆర్ఎంఓలను వెంటనే రెగ్యులర్ సూపరింటెండెంట్ వెంటనే రెగ్యులర్ సూపరింటెండెంట్ వెంటనే ఏఎంసీ వంద పడకలు, ఆర్ఎంసీ వంద పడకలను వెంటనే హెచ్ఓడీలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేటట్టుగా చూడాలి. హెచ్ఓడీలు వెంటనే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేట్టుగా చూడాలి. వెంటిలేటర్ పై ఉన్నటువంటి ఎంజిఎం హాస్పిటల్ కు వెంటనే చికిత్స చేయాలి.
చేయాలి.